అందరికీ నమస్కారం. మంచం మీద పెట్టకూడని వస్తువులు పెడితే సంపద పోయి దరిద్రం చుట్టుకుంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అంటే కొన్ని చేయకూడని పనులు ఉన్నాయని, ధనలక్ష్మి అనుగ్రహం కలగడానికి కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలని వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. ఇందులో ముఖ్యంగా మనం మంచం మీద కొన్ని వస్తువులు పెడితే లక్ష్మీదేవి ఆగ్రహం వచ్చి ఆ ఇంట్లో క్షణకాలం కూడా నిలిచి ఉండదు. ఇంట్లో ధన నష్టం కలిగి ఆర్థిక ఇబ్బందులు తలెత్తి తీవ్రమైన కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అడుక్కునే స్టేజికి పోతారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి మంచం మీద పెట్టకూడని ఆ వస్తువులు ఏమిటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మొదటిగా పసుపు కుంకుమలు, అగరబత్తీలు, కర్పూరం లాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచం మీద పెట్టకూడదు. మంచం భోగస్థానం కాబట్టి మంచం మీద ఎప్పుడు కూడా పవిత్రంగా భావించే పసుపు కుంకుమలను, పూజా సామాన్లను, పండ్లు, తమలపాకులను పెట్టకూడదు. ఇలా మంచం మీద పెట్టిన వస్తువులను భగవంతుడికి నైవేద్యంగా పెట్టినా కూడా ప్రయోజనం ఉండదు. అంత అందుకే మంచం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ భగవంతుడికి సమర్పించిన లేదా భగవంతుడికి నివేదించడం కోసం తీసుకొచ్చిన పదార్థాలను దేవుడు దగ్గర పెట్టే పూజా సామాన్లను పెట్టకూడదు. అలాగే గుడికి వెళ్ళి దేవుడి దగ్గర నుండి తెచ్చుకున్న పూలను కానీ పళ్ళను కానీ మంచం మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదు. అంతేకాదు, తినే పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో మంచం మీద పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల లేనిపోని దరిద్రం వస్తుంది. చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తుంటారు, కానీ అస్సలు చేయకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే ముత్యాలను ఎప్పుడు కూడా మంచం మీద పెట్టకూడదు. మంచం మీద సాలగ్రామాలు, రుద్రాక్షలు, వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు, వజ్ర ఆభరణాలు పెట్టకూడదు. మరకత ఆభరణాలను చల్ ఎప్పుడు కూడా ముత్యాలను పెట్టకూడదు మంచం మీద. మంచం మీద ఈ వస్తువులను పెట్టడం వల్ల ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. చాలామంది ఇళ్లలో బీరువాను ఆభరణాలు బయటకు తీసినప్పుడు తర్వాత వాటిని వెంటనే మంచం మీద పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. కానీ ఆ విధంగా చేయటం వల్ల ఆర్థిక నష్టం చేకూరుతుంది. మంచం మీద బంగారం పెట్టడం వల్ల మళ్ళీ మళ్ళీ బంగారం కొనుగోలు చేయలేని పరిస్థితి ఆ కుటుంబ సభ్యులకు వస్తుందని, అది దోషానికి కారణంగా మారుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. బంగారు ఆభరణాలను బీరువాలో పెడితే అది మరింత బంగారాన్ని రమ్మని పిలుస్తుంది. కాలం కలిసి వచ్చి మళ్ళీ బంగారం కొనుగోలు చేయగలుగుతారు. అదే బంగారాన్ని మంచం మీద పెడితే అది కొత్త బంగారాన్ని కొనుక్కోకపోనివ్వక అది కూడా బయటకు వెళ్ళడానికి చూస్తుంది. ఈ తప్పు చేయడం వల్లనే చాలామంది ఇళ్లల్లో ఎంత బంగారం ఉన్నా కూడా అది ఎప్పుడు బ్యాంకులోనే ఉంటుంది.
అదే విధానంగా చాలామంది ఆంజనేయ స్వామి వంటి దేవుడి ఫోటోలను దిండు కింద పెట్టుకొని పడుకుంటూ ఉంటారు. ఉదయం లేవగానే దేవుడి ఫోటో చూసి ఆ తర్వాత పనులను ఉపక్రమిస్తూ ఉంటారు. కానీ మంచం మీద దిండు కింద దేవుడి ఫోటోలను పెట్టుకోవడం ఏమాత్రం మంచిది కాదు. మంచం ఎప్పుడు యోగస్థానం కాదని, ఐశ్వర్య స్థానం కాదని, అది కేవలం భోగస్థానం మాత్రమేనని వాస్తుశాస్త్రం తెలియజేస్తున్నది. అందుకే మంచం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏ వస్తువులు పడితే ఆ వస్తువులను పెట్టకూడదు. దేవుడి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. ఉదయం నిద్రలేచిన తర్వాత మంచం మీద దుప్పటి తీసి చక్కగా మడతపెట్టి దాని తర్వాత బయటకు రావాలి. దుప్పటి మంచం మీద పడేయకూడదు. ఏ ఇంట్లో వారైతే దుప్పటి మడత పెట్టకుండా అలాగే వదిలేస్తారో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత ఆకర్షింపబడుతుంది. అందుకే మంచం మీద దుప్పటి మడత పెట్టాల్సిందే. కొంతమంది మంచం మీద దిండు కింద డబ్బులను దాస్తూ ఉంటారు. డబ్బులను మనం పవిత్రంగా చూసుకోవాలి. అప్పుడే మన దగ్గర లక్ష్మీదేవి నిలుస్తుంది కనుక డబ్బులను మంచం మీద దిండు కింద పెట్టకూడదు. డబ్బులను దిండు కింద పెడితే లక్ష్మీదేవిని పెట్టినట్లే అవుతుంది. అప్పుడు ఆమెకు ఊపిరాడదు. అలాగే డబ్బులను కూడా మనం మంచం కింద పెట్టకూడదు, దిండు కింద పెట్టకూడదు. అలాగే కొత్త బట్టలు కొని తెచ్చి మంచం మీద పెట్టకూడదు. ఒకవేళ మీరు కొత్త బట్టలు తెచ్చి మంచం మీద పెడితే ఆ కొత్త బట్టలు కట్టుకుంటారు, కానీ మళ్ళీ కొత్త బట్టలు కొనుక్కోవడానికి మీ దగ్గర డబ్బులు ఉండవు. కనుక ఈ విషయాలను జాగ్రత్తగా గుర్తించి ఈ వస్తువులను మంచం మీద పెట్టకుండా ఉండే ఐశ్వర్యం సిద్ధిస్తుందని, అలా కాకుండా నిర్లక్ష్యం చేస్తే సంపాదించింది కూడా హరించుకుపోతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇక పడుకునేటప్పుడు దగ్గ తల దగ్గర ఎటువంటి వస్తువులు పెట్టకూడదని విషయాన్ని కూడా తెలుసుకుందాం. పడుకునేటప్పుడు తల దగ్గర పొరపాటున కూడా ఈ వస్తువులను పెట్టకూడదు. రాత్రిపూట పడుకునేటప్పుడు అయినా లేదా పగటిపూట పడుకునేటప్పుడు అయినా అస్సలు తల దగ్గర ఈ వస్తువులు ఉంచకూడదు. ఈ వస్తువులను తల దగ్గర పెట్టుకొని పడుకుంటే ఖచ్చితంగా మీరు కష్టాలు పాలవుతారు. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. అంతేకాదు మంచి నిద్ర కూడా పట్టదు. తల దగ్గర ఈ వస్తువులు పెట్టి నిద్రిస్తే చెడు కలలు వస్తాయి. మీ ఒంట్లోకి దుష్ట శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ప్రతి మనిషికి కూడా నిద్ర అనేది చాలా అవసరం. కష్టమైన సుఖమైన మన జీవితాలకి నిద్ర ఓ విరామ చిహ్నం. సర్వం మర్చిపోయి ఓ స్వల్పకాల మరణం. నిద్ర ముంచుకొస్తే ఎక్కడ ఎలా పడుకుంటున్నామో తెలియదు. అందుకే నిద్ర సుఖమెరగదని పెద్దలు అంటూ ఉంటారు. నిద్రలో తమ తమ భేదాలు ఉండవు. అందుకే నిండార రాజు నిద్రించి ఒకటే ఒకటి, అందరి బంటు నిద్ర అంతయు ఒకటే అని తీర్మానించేశారు అన్నమయ్య.
ఆహారం లేకుండా మనిషి నెల రోజులకు పైగా బతికిన సందర్భాలున్నాయి. కానీ నిద్ర లేకుండా పదకొండు రోజులు మించి బట్ట కట్టిన దాఖలాలు నమోదు కాలేదు. నిద్రపోతున్నప్పుడు జరిగే జీవక్రియలన్నీ కూడా శరీరాన్ని దృఢంగా, ఆరోగ్యంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాయి. నిద్రపోతున్నప్పుడు రోగనిరోధక శక్తి, కండరాలు, నాడీ వ్యవస్థ అన్నీ బలపడతాయి. మెలకువగా ఉన్నప్పుడు మెదడు చాలా శక్తిగా వినియోగించుకుంటుంది. గాఢ నిద్రలో అటు మెదడుకు ఇటు శరీరానికి శక్తి అవసరం పెద్దగా ఉండదు. కణ విభజనకు ఉపయోగపడే గ్రోత్ హార్మోన్లు, వాటికి శక్తిని అందించే రసాయనాలు అధికంగా ఉత్పత్తి అవుతాయి. నిద్రలో మెదడు విశ్రాంతి తీసుకోవడం వల్ల లేచిన తర్వాత ఆలోచన, విశ్లేషణ, భావోద్వేగాలు లాంటివి మానసిక చర్యలన్నీ కూడా మళ్ళీ యథావిధిగా చురుగ్గా సాగే అవకాశం ఉంటుంది. అంతేకాదు, నిద్రలో మన జీర్ణ వ్యవస్థ కూడా నిదానంగా పనిచేస్తుంది. ఇన్సులిన్ నియంత్రణలో ఉంటుంది. గుండె పనితీరు మెరుగుపడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నిద్ర జీవితానికి సరికొత్త ఉత్తేజాన్ని అందిస్తుంది. నిద్ర మనిషికి చాలా అవసరం. నిద్రపోతున్న సమయంలోనే మనిషి శరీరం పునరుత్తేజం అవుతుంది. ప్రస్తుత ఆధునిక కాలంలో మనిషికి నిద్ర కరువైపోతుంది. మంచి గాఢమైన నిద్ర దొరకటం అరుదైపోతుంది. తగినంతగా నిద్రపోకపోతే ఏకాగ్రత కోల్పోవటం, భావోద్వేగానికి లోనవ్వడం జరుగుతుంది. మరింత చిరాకు, ఒత్తిడి, కోపం, విచారం, మానసిక అలసట ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా నిద్ర చాలా అవసరం. అయితే చాలామందికి ఈ రోజుల్లో సరిగ్గా నిద్ర పట్టడం లేదు. దానికి కారణం ఈ వస్తువులను తల దగ్గర పెట్టుకొని పడుకోవడమే అని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, పడుకునేటప్పుడు ఈ వస్తువులను తల దగ్గర పెట్టుకుంటే ఖచ్చితంగా కష్టాలు వస్తాయని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. మరి ఇంతకీ పడుకునేటప్పుడు తల దగ్గర పెట్టుకోవడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, మీరు ఎప్పుడు పడుకున్నా సరే మీ తల దగ్గర పొరపాటున కూడా వార్తాపత్రికలు, పుస్తకాలు, మ్యాగజైన్లు వంటి వాటిని పెట్టుకోకూడదు. చాలామందికి పడుకునే ముందు పుస్తకాలు, న్యూస్ పేపర్స్ చదివే అవకాశం ఉంటుంది, అలవాటు కూడా ఉంటుంది. చదివిన తర్వాత వాటిని తల దగ్గర పెట్టి పడుకుంటారు. అలా చేయకూడదు. వాటిని వేరే ఎక్కడైనా సరే పెట్టి పడుకోవాలి. వీటిని తల దగ్గర పెట్టి పడుకుంటే ప్రతికూల ఫలితాలు వస్తాయి. జీవితంలో అన్ని కష్టాలే ఎదురవుతాయి. అలాగే నూనె డబ్బాలను కూడా ఎప్పుడూ తల దగ్గర పెట్టుకొని పడుకోకూడదు. అలా పడుకుంటే జీవితంలో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ధనం నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. పడుకునేటప్పుడు తల దగ్గర బూట్లు, చెప్పులు లేకుండా చూసుకోవాలి. ఎవరైనా తల దగ్గర చెప్పులను ఉంచి నిద్రిస్తే వారి పేరు ప్రతిష్టలు దెబ్బతింటాయని శాస్త్రం చెబుతుంది.
మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలామంది ఆ చెప్పులను తన దగ్గర పెట్టుకొని పడుకుంటూ ఉంటాం. ఇలా మనం తరచూ బయటికి వెళ్ళినప్పుడు చూస్తూనే ఉంటాం. కాబట్టి ఈ పొరపాట్లు మాత్రం చేయకూడదు. చాలామంది రాత్రి పడుకునే ముందు దిండు కింద పర్సు పెట్టుకొని పడుకుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఇలా దిండు కింద లేదా తల దగ్గర పర్సు పెట్టి పడుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. ఇక ఈ రోజుల్లో అందరూ చేసే కామన్ తప్పు ఏమిటంటే ఫోన్ను తల దగ్గర పెట్టుకొని పడుకోవటం. ఫోన్ను తల దగ్గర పెట్టుకొని పడుకుంటే సరిగ్గా నిద్ర పట్టదు, చెడు కలలు వస్తాయి, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. కాబట్టి పడుకునేటప్పుడు తల దగ్గర పొరపాటున కూడా ఫోన్ను పెట్టవద్దు. కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుంది. అలాగే పడుకునేటప్పుడు తల దగ్గర విడిచిన బట్టలను, ఆహార పదార్థాలను కూడా అస్సలు పెట్టకూడదు. అలా పెడితే మీకున్న సంపదలన్నీ కూడా తరిగిపోతాయి. భవిష్యత్తులో విపరీతమైన కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకొని ఈ నియమాలను పాటించండి. పడుకునేటప్పుడు పొరపాటున కూడా తల దగ్గర ఈ వస్తువులను ఉంచకండి. కోరి కోరి మీ చేతులారా కష్టాన్ని తెచ్చుకోకండి. మంచం కింద ఎలాంటి వస్తువులను పెట్టి నిద్రిస్తే మీకు ధనప్రాప్తి కలుగుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ధనాన్ని సంపాదించి ధనవంతులుగా మారాలని కోరుకుంటూ ఉంటారు. ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని అనుకుంటారు. కానీ కొంతమందికి చేతుల్లో అవసరానికి చిల్లి గవ్వ కూడా ఉండదు. ప్రతి ఒక్కరికి ధనవంతులుగా మారాలని, ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవించాలని అనుకుంటూ ఉంటారు. మీరు చేసే పనుల్లో విజయం పొంది మీకు ధనలాభం కలగాలి అంటే రోజు రాత్రిపూట నిద్రించే ముందు మంచం కింద ఎర్ర చందనపు చెక్కను పెట్టుకోవాలి. ఇలా ఎర్ర చందనపు చెక్క మంచం కింద లేదా దిండు కింద పెట్టుకొని పడుకోవడం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దీనితో మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవిస్తారు. అదృష్టం బాగా కలిసి వచ్చి లేదా అదృష్టం బాగా కలిసి రావాలి అని అనుకునేవారు బంగారంతో లేదా వెండితో ఒక చేప ఆకారాన్ని తయారు చేయించుకొని దానిని లాకెట్ లాగా మెడలో వేసుకోవాలి. లేదా ఆ ఫిష్ లాకెట్ను మంచం కింద పెట్టి నిద్రించడం వల్ల మీకు సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలగడమే కాకుండా మీ ఇంట్లోని పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీనితో మీ కుటుంబం అంతా కూడా ఆనందంగా జీవిస్తారు. మీకు ఉన్న జాతక సమస్యలు తొలగిపోవాలి అంటే ఒక తొలగిపోవాలంటే ఒక బంగారు నాణాన్ని లేదా వెండి నాణాన్ని మీరు పట్టుకునే దిండు కింద పెట్టుకోవడం వల్ల మీకు జాతక సమస్యలు, జన్మ దరిద్రాలు తొలగిపోయి దీనితో మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని పొందుతారు. రోజు రాత్రి నిద్రించే ముందు ఒక వెండి గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్లను మీ తల దగ్గర పెట్టుకొని పడుకోవడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. మరుసటి రోజు ఉదయం ఆ నీళ్లను ఏదైనా చెట్టు మొదట్లో పోసేయాలి. వెండి అనేది చంద్రుడికి సంబంధించింది. చంద్రుడు మనస్కారకుడు కాబట్టి మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగి మీరు చేసే పనుల్లో విజయాన్ని పొందుతారు. మీకున్న దృష్టి దోషాలు తొలగిపోవాలంటే రోజు రాత్రి నిద్రించే ముందు ఒక ఇత్తడి గిన్నెలో నీళ్లు పోసి మీ తల దగ్గర పెట్టుకొని పడుకోవాలి. మరుసటి రోజు ఆ నీటిని చెట్టు మొదట్లో లేదా పారే నీటిలో వేయటం వల్ల మీకున్న అన్ని రకాల దిష్టి దోషాల నుండి బయటపడి ఆనందంగా ఉంటారు. మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే సింహం తలను ఉంగరంలాగా చేసి ఉంచుకొని ఉంగరం వేలుకు ధరించాలి. అంటే మీకు ధనపరంగా లేదా ఇతర విషయాల్లోనైనా సరే కలిసి రావాలంటే సింహం తలను ఉంగరంలాగా చేయించుకొని ఉంగరం వేలుకు పెట్టుకుంటే ఇలా చేయటం వల్ల మీకు అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. సింహం అంటే అధికార పదవులకు సంకేతం అని పండితులు చెప్తున్నారు. అందుకే దేవాలయాలపై భాగంలో సింహం గుర్తులను మనం చూస్తూ ఉంటాము. మీ జన్మ నక్షత్రం లేదా మీరు పుట్టిన తేదీని బట్టి లేదా తేదీని బట్టి బంగారం, వెండి లేదా పంచలోహాలతో సింహం తల ఉంగరాన్ని ధరించటం వల్ల మీకు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం జరుగుతుంది. సింహం తల ఉంగరాన్ని ధరించడం ముందు శ్రీమన్నారాయణమూర్తి ఆలయంలో అంగరాంగి పూజ చేయించిన తర్వాత మీ కుడి చేతి ఉంగరం వేలుకు ధరించాలి. ఇలా చేయడం వల్ల మీ మాటకు విలువ పెరిగి మీకు గౌరవం లభిస్తుంది. దీనితో పాటు మీకు ధనానికి ఎటువంటి లోటు లేకుండా కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న సమస్యలతో బాధపడుతున్నట్లయితే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీ మంచం కింద ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను పెట్టుకోవడం వల్ల మీకున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం మీకు కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి మంచం కింద ఏ ఏ వస్తువులు పెట్టాలి, ఏ వస్తువులు పెట్టకూడదో తెలుసుకున్నారు కదా. కాబట్టి ఈ వీడియోను కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.